Pullapandula Ramamurthy world teacher YouTube ప్రేక్షకులకి నమస్సుమాంజలు. Please subscribe our channel. Mother of all చూస్తున్నారు కదా, మదర్ ఆఫ్ ఆల్, విశ్వజనని, జగజ్జనని ఎవరు అంటే ఒక్క జిల్లెళ్ళమూడి అమ్మవారే అనటంలో ఎటువంటి సందేహం లేనే లేదు. ఈమె ఒకటే అంటుంది, నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు ఆకలితో వచ్చినటువంటి వారు కడుపు నిండా అన్నం తిని వెళ్ళాలి అని అంటుంది. రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఉపాసకురాలు, సాక్షాత్ రాజరాజేశ్వరి అమ్మవారే జిల్లెళ్ళమూడి అమ్మవారు అనసూయ మహాదేవిగా జన్మించింది. ఆమె జన్మించినప్పుడే కొన్ని వింతలు జరిగాయి. క్రీస్తు జన్మించినప్పుడు ఎలా అయితే స్టార్ గుర్తు కనపడే వింతలు జరిగాయో, ఈమె జన్మించినప్పుడు కూడా అటువంటి వింతలు జరిగాయి. రెండు పాములు ఉయ్యాల మీదకి వచ్చాయి, సర్పాలు. ఆ పాల డబ్బా తీసుకొని రాగానే ఆ పాములు కాస్త మాయమైపోయాయి. అది చూసినటువంటి మన్నవ అనేటువంటి ఊర్లో చాలామంది ఉన్నారు. ఆ తర్వాత స్కూల్లో చేర్చారు ఈ అమ్మాయిని. పాపం 5 సంవత్సరాలకే తల్లి చనిపోయింది, మారు తల్లి. స్కూల్లో చేర్చారు. ఆ స్కూల్లో ఎప్పుడు కూడా మెడిటేషన్, ధ్యానంలో ఉండటం మొదలుపెట్టిందనమాట. దసరా సెలవులు ఇచ్చారు. 15 రోజులు దసరా సెలవులు. ఒక బెంచి కింద కూర్చొని ఉంది, తాళం వేసి వెళ్ళిపోయారు. 15 రోజుల తర్వాత వచ్చారు హెడ్ మాస్టరు. చూసి ఆ బెంచి ఉంది. 15 రోజులు నిద్రాహారాలు లేకుండా కనీసం 4-5 తరగతులు చదివేటువంటి అమ్మాయి పిల్ల ఎలా ఉంది, ఆశ్చర్యపోయారు అందరూ. ఈ అమ్మాయిలో ఏ దైవశక్తి ఉంది, దేవదూతలాగుంది, కాబట్టి ఇంకా ఈమెకి విద్య ఇదంతా కూడా అనవసరం అన్నారనమాట. 5వ తరగతి వరకే పాపం చదువుకుంది. మరి ఏ భాషలో ఈమె తెలుగులో మాట్లాడుతుంటే అమెరికా, రష్యన్, లాటిన్, జపాన్ నుంచి వస్తారు భక్తులు, వాళ్ళ భాషలో వాళ్ళకి అర్థమవుతుంది. అది ఒక విచిత్రమైనటువంటి సంఘటన. ఎంతో దైవశక్తి కలిగినటువంటిది ఈమె. తన కూతురికి ముందే చెప్పింది, ఈ అమ్మాయికి 15-16 సంవత్సరాలు రాగానే ఒక వింత జ్వరం వస్తుంది, జీవ సమాధి చేస్తాను. ఆమె గుంతలో కూర్చోబెట్టి నెత్తిన కాలు పెట్టింది, శవానికి రక్తం చిందించింది అనమాట. అప్పుడు సమాధి చేసేసారు. దగ్గరుండి చూసాం మేము ఆ జీవ సమాధిని. ఈమె జీవ సమాధి, ఈమె కూతురు జీవ సమాధి. అయితే ఈమె భర్త నాగేశ్వరరావు గారు మాత్రం మామూలు మనలాగే మామూలు ఆయన. అటువంటి వాడే చిట్ట చివరికి ఆలోచించారు ఆయన కూడా, దైవశక్తి కలిగిన ఈమె వివాహం చేసుకుంటే ఏమవుతుందో అని. కానీ వివాహానికి దైవత్వానికి సంబంధం లేదు అని నిరూపించినటువంటిది మొట్టమొదటి ఈమె జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఎంతోమంది జిజ్ఞాసువులు, యోగులు, మహర్షులు ఈమె యొక్క పాద సన్నిధి చేరి పునీతులయ్యారన్నమాట. కుర్తాళం పీఠాధిపతి సిద్ధేశ్వరన్న స్వామి, డాక్టర్ ప్రసాదరాయ కులపతి గారు, మౌనస్వామి, ఎంతోమంది జిల్లెళ్ళమూడి అమ్మవారిని దర్శించి ధన్యతను పొందారు. ఎంతో ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అక్కడికి వచ్చి మనశ్శాంతిని పొందినటువంటి వాళ్ళు.
ఈమెను గురించి ఒక 2 నిమిషాలు చెప్పుకుంటున్నాం. జ్ఞాన గుళికలు, జ్ఞాన ప్రసూనాలే జ్ఞాన గుళికలు. సాధారణంగా ఏ మనిషి అయినా కానీ కొన్ని విషయాలు సుఖాన్ని ఇస్తాయి, కొన్ని దుఃఖాన్ని కూడా ఇస్తాయి. ఈ సుఖ దుఃఖాలకి అసలు మూలం ఏంటి? మన మనస్సే మూలమైనటువంటిది. వికల్పానికి ప్రతికూలానికి కూడా మనస్సే మూలమైతుంది. సంకల్ప వికల్పాత్మకం మనః అంటారు. అలలు లేనటువంటి సముద్రం ఉంటుందా? ఉండనే ఉండదు. అలాగే ఒడిదుడుకులు లేనటువంటి జీవితం కూడా ఉండనే ఉండదు. తనకు వచ్చేటువంటి సంకల్పాలకి తాను కర్తను కాను అని తనకు వచ్చే సంకల్పాలన్నీ కూడా దైవ సంకల్పాలు అని తెలుసుకోవడమే సంకల్పరాహిత్యం అని జిల్లెళ్ళమూడి అమ్మవారు చెప్పారు. చూడండి ఎంత చక్కగా చెప్పారు. సంకల్పరాహిత్యం అంటే సంకల్పాలన్నీ కూడా దైవ సంకల్పాలే, నాదేం లేదు, అంతా దైవత్వం అని అనుకోవటమే సంకల్పరాహిత్యం. సంకల్పాలనేవి మనవి కానప్పుడు జరిగే పనులన్నిటికీ కూడా మనం కేవలం నిమిత్త మాత్రమే, అంతా కూడా ఆయందే బాధ్యత అంతా కూడా. సుఖానికి మార్గం అవుతుంది ఆ సంకల్ప రాహిత్యం అనేటువంటిది. కాబట్టి దేనికి కూడా నేను కర్తను కాను అనుకున్నప్పుడు సుఖ దుఃఖాలకు పొంగిపోవటం, కుంగిపోవటం అనేటువంటిది ఉండనే ఉండదు. అదే స్థితప్రజ్ఞత్వ లక్షణం. స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణం అంటే అదే భగవద్గీతలో కృష్ణుడు చెప్పినటువంటిది, అదే నిశ్చలత్వం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నారు అమ్మవారు. ఒక సరస్సు తీసుకుందాం. ఆ సరస్సులో పండు వెన్నెల, పౌర్ణమి చంద్రుడు ఆ నదిలో కనిపిస్తూ ఉన్నాడు. పండు వెన్నెల కాస్తూ ఉంది. ఆకాశంలో ఉండే నక్షత్రాలు, చంద్రుడు సరస్సు యొక్క ఉపరితలపై ప్రతిబింబిస్తూ ఉన్నాయి. ఆ సమయంలో ఎవడో ఒకడు రాయేశాడు. ఆ సరస్సులో ఎవడో రాయేశాడు. అప్పుడేమవుతుంది? అదంతా కూడా ఆ దృశ్యం అంతా కూడా చిన్న భిన్నమైపోతుంది. కానీ యథార్థం కానే కాదది. యథార్థమైన వస్తువు ఏమైంది? అది యథాతథంగానే ఉంది అన్న జ్ఞానం కలగ్గానే ఆ భ్రాంతి అనేటువంటిది పోతుంది. అలాగే మనకు కలిగేటువంటి అభిప్రాయాల తాకిడికి మనస్సు అనేటువంటి సరస్సు చెదిరిపోతుంది. కానీ వీటన్నిటికీ కర్తను నేను కాదు, ఇవన్నీ కూడా దైవ సంకల్పాలే అని తెలుసుకున్నప్పుడు నిశ్చల స్థితి అనేది ప్రతి ఒక్కడికి కూడా తప్పనిసరిగా కలుగుతుంది. గాలికి రెపరెపలాడుతున్నటువంటి దీపం మనకు వెలుగును సరిగ్గా అందిస్తుందా? అది అందించలేదు. ఆ దీపం ఎంత పెద్దదైనప్పటికీ కూడా కదిలిపోతున్నప్పుడు అది చేయగలిగింది ఏమీ లేదు.
అదే నిశ్చలతలో గోరంత దీపం కొండంత వెలుగునిస్తుంది. మనస్సు దీపం లాంటిది. సంకల్ప వికల్పాల తాకిడికి అది చెదిరిపోతూ ఉంటుంది. అప్పుడు ఇవన్నీ దైవ సంకల్పాలే అని గుర్తించగలిగినప్పుడు నిశ్చలత్వం అనేటువంటిది ఏర్పడుతుంది మానవుడికి. ఇది అనుభవంలోకి రాకపోవడమే సంకల్ప రాహిత్య స్థితిని పొందడం. మరి ఇది సాధ్యమేనా? అసలు ఇది సాధ్యమేనా? అందుకే అమ్మ అంటుంది, వచ్చే సంకల్పాలన్నీ కూడా దైవ సంకల్పాలుగా భావించు, అంతే. అంతకంటే చేయగలిగింది ఏమీ లేదు. నీకు మంచి జరిగినా చెడు జరిగినా ఏది జరిగినా నీవు కర్తవు కాదు, దైవమే కర్తగా భావించు అంటుంది. తనకు వచ్చేటువంటి సంకల్పాలకు కర్తను కాను అన్నది సాధనలో మొట్టమొదటి దశ. సాధన అంటే ఇక్కడి నుంచి అక్కడికి పోవడం సాధన. సిద్ధి అంటే అక్కడి నుంచి ఇక్కడికి రావడం సిద్ధి. ఇక్కడి నుంచి దైవత్వానికి పోవాలనేటువంటి ప్రయత్నమే సాధన. దాంట్లో మొట్టమొదటిది ఏంటి అంటే అసలు నేను కర్తనే కాను అనేటువంటిది మొట్టమొదటి దశ. తద్వారా ఎదుటివారి సంకల్పాలకు కూడా వారు కర్తలు కారు అనేది రెండో దశ. నా సంకల్పానికి కర్తను కాను, ఎదుటివాడి సంకల్పాలకు కూడా కర్త నేను కాను, అది రెండో దశ. ఆ క్రమంలో అందరి సంకల్పాలకి మూలం ఎవరు అంటే భగవంతుడే. అతన్ని చేరుకోవడం అనేటువంటిదే పరమ గమ్యం అనే పరమపద స్థానాన్ని పొందడం. చేసేవాడి సంకల్పం చేత ఏర్పడినటువంటి ఈ సృష్టి సంకల్పరాహిత్యం ఎట్లా అవుతుంది? సృష్టికర్తే సంకల్పరహితుడు కాలేడు. మన సంకల్పం ఎలా పోతుంది? ఈ సంకల్పం మనది కాదనుకోవడమే సంకల్పరాహిత్యం అనేటువంటిది అమ్మ వాక్యం, ఒక శాస్త్రం. వేదాలలో ఉన్నటువంటిది అమ్మ చెప్పడం కాదు, అమ్మ చెప్పినటువంటిదే వేదమైపోయింది అక్కడ. సంకల్పరాహిత్యం అనుభవంలోకి రాక కలవరపడేటువంటి సాధకుడికి అమ్మ ఇచ్చినటువంటి నిర్వచనం ఒక గమ్యాన్ని, మార్గాన్ని, బేషరతుగా ఒక హామీని కూడా ప్రసాదిస్తుంది. ఒక్కసారి మీరు పాపట్ల దగ్గర ఉన్నటువంటి జిల్లెళ్ళమూడి అమ్మవారు సమాధిని చూడండి. ఒకసారి వెళ్ళి అక్కడ భోజనం చేసిరండి. అన్నం తిన్నావా నానా అడుగుతుంది. ఆమె మీద హత్యా ప్రయత్నాలు కూడా జరిగాయి. ఆమె చంపడానికి వచ్చినటువంటి వాళ్ళు నక్సలైట్లను కూడా ముందు అన్నం తిన్నా నా తర్వాత చంపుతున్నానని చెప్పింది అనమాట. కాళ్ళకి దండం పెట్టిపోయారు. అంటే మహాశక్తి స్వరూపం, ప్రేమ స్వరూపిణి ఎవరు అంటే, కరుణామయత్వం ఎవరంటే ఒక్క జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఒక్కసారి ఈమెను వెళ్ళి జిల్లెళ్ళమూడి వెళ్ళి దర్శించరండి, జన్మ ధన్యం చేసుకోండి. నమస్తే.